హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గురు పూర్ణిమ పూజా విధానం. హిందూ మతంలో గురు పూర్ణిమకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అంటారు. ఈ రోజున శిష్యులు తమ గురువులను పూజిస్తారు. నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించిన మహర్షి వేదవ్యాసుడు ఈ రోజున జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహర్షి వేదవ్యాసుడు మానవాళికి మొదటిసారిగా నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించాడు. దాని కారణంగా అతనికి మొదటి గురువు బిరుదు లభించింది. పూర్ణిమ తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున జులై ఇరవై ఒకటి శ్రీహరిని పూజించడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. గురు పూర్ణిమ రోజు ప్రజలు తమకు విద్యా బుద్ధులు నేర్పించిన గురువులను పూజిస్తారు. గురు పూర్ణిమ ఎప్పుడు? ఆషాఢ్ మాసం పౌర్ణమి తేదీ జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం తెల్లవారుజాము ఆరుకు ఒక్క నిమిషం గంటలకు ప్రారంభమై జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల నలభై ఆరు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఆషాఢ్ పూర్ణిమ లేదా గురు పూర్ణిమ ఆదివారం జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయ తిథిలో జరుపుకుంటారు. గురు పూర్ణిమ పూజా విధానం. ఈ పవిత్రమైన రోజున జూలై ఇరవై ఒకటి తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయండి. పవిత్ర పౌర్ణమి రోజున శ్రీమహావిష్ణువును ఆరాధించడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున శ్రీమహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించండి. విష్ణువుకు పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. గురు పూర్ణిమ రోజున మహర్షి వేదవ్యాసుడిని ఆరాధించడం కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున మీ గురువులను ధ్యానించండి. పౌర్ణమి రోజున చంద్రుని ఆరాధనకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల దోషాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. గురు పూర్ణిమ నాడు చేయవలసిన దానాలు. గురు పూర్ణిమ నాడు కొన్ని దానాలు చేయడం మంచిదని నమ్ముతారు. శనగపప్పు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తారు. అలాగే నుదుటి మీద కుంకుమ తిలకం ధరించి భగవద్గీత పఠనం చేయాలి. లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయను సమర్పించడం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. స్నానం చేసేందుకు అనుకూలమైన సమయం. గురు పూర్ణిమ రోజున స్నానం, దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున జూలై ఇరవై ఒకటి స్నానం, దానం చేయడానికి అనుకూలమైన సమయం తొమ్మిది గంటల ఒకటి నిమిషాల నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రెండవ ముహూర్తం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది.
దీని తర్వాత శుభ సమయం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. గురు పూర్ణిమ ప్రాముఖ్యత. భారతీయ నాగరికతలో గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు వ్యక్తికి సరైన మార్గాన్ని చూపుతాడు. ఒక వ్యక్తి జీవితం ఎదుగుదలలో తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానం గురువుకు ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల జీవితంలో విజయం సాధిస్తారని చెబుతారు. గురు పూర్ణిమ రోజే శివుడు తన జ్ఞానాన్ని ప్రజలతో పంచుకున్నాడని చెబుతారు. బౌద్ధ మతంలో బుద్ధుడు కూడా ఇదే రోజున తన అనుచరులకు మొదటి ఉపన్యాసం ఇచ్చాడని పండితులు చెబుతున్నారు.